మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి నా పేరు శ్రీరాపాక మాది రామన్నపాలెం దావరిపల్లి మండలం గోపాల్పురం కాన్స్టార్ సో ఇంతకుముందు నేను కొంతమందికి తెలిసి ఉండవచ్చు నేను చిన్నప్పుడు టెన్త్ క్లాస్ ఇక్కడ చదువుకున్నాను నేను అప్పుడు స్పోర్ట్స్ పరంగా మా గురువు గారు రవీంద్ర గారి త్రూ ఖోఖో కబడ్డీ బాస్కెట్బాల్ నేను నేషనల్ వైజ్ వెళ్ళానండి ఒక పదమూడు నేషనల్స్ వరకు నేను కబడ్డీ వరకు వెళ్ళాను సాయి వరకు వెళ్ళి ఆడి తర్వాత ఫ్యాషన్ రంగం అంటే ఫ్యాషన్ డిజైనర్గా సినిమాలకి డిజైనర్గా దగ్గర దగ్గరగా సుమారు ఒక ఫిఫ్టీ మూవీస్ వరకు నేను చేశాను తెలుగు తమిళ్ కన్నడ లాంగ్వేజెస్లో అది చేసుకుంటూ యాజ్ లైక్ హీరోయిన్గా కూడా తమిళ తెలుగు అలా చేసుకుంటూ వచ్చాను ఇప్పుడు ఉన్న దానిలో ఏమంటే నాకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మన సీఎం జగన్మోహన్ రెడ్డి వై వైసీపీ సో జగన్మోహన్ రెడ్డి గారు కొత్త వాళ్ళకి కూడా అవకాశం ఇస్తూ కొత్త జనరేషన్ని జ యంగ్ జనరేషన్ ఎంకరే ఎంకరేజ్ చేస్తూ సో ఉన్నారు అది కాకుండా నేను నాకు తెలిసిన టూ థౌజండ్ టెన్ ఫోర్టీన్ నుంచి నాకు తెలిసిన చిన్న చిన్న సోషల్ సర్వీసులు నేను చేస్తా చేస్తున్నాను సో ఈ సోషల్ సర్వీసులు ఈ చిన్న చిన్నగా మనం చేసేది కాకుండా మన రాజకీయ పరంగా వచ్చి రాజకీయ పరంగా అయితే ఇంకెన్నో సేవలు చేయొచ్చు జనాలకి సో మనకంటూ ఒక పవర్ ఉంటే ఇంకెంత బాగా చేయొచ్చు ఏదైనా ఒక పవర్తో చేసేది ఒక చిన్నది రూపాయి పని పది రూపాయలతో మనం చేయొచ్చు నా ఎగ్జాంపుల్ అది సో పవర్ ఉంటే ఇంకా బాగా చేసి ఇదే గోపాలపురం నియోజకవర్గాన్ని ఇంకా ఇంత బాగా ఇంకా డెవలప్ చేసి ఇప్పుడున్న దానిలో ఇప్పుడు మనకు వచ్చి అందులో రెండు సంవత్సరాలు కోవిడ్కి వెళ్ళిపోయింది ఈ మూడేళ్లలోనే ఇంత డెవలప్మెంట్ మనం ఏం చేసుకున్నాం ఏం చేసామని చూసాము అలాగే ఈ వైఎస్ఆర్సీపీ నుంచి జగన్ అనేది నేను చేసి చూపించవచ్చు అనేది నా తపన నా కోరిక సో జగన్మోహన్ గారు రెడ్డి గారు నన్ను ఆశీర్వదించి నాకు టికెట్ ఇస్తే నేను ఈ మనసా మనసవాచక్రియ అన్ని విధాలా హార్ట్ఫుల్గా సిన్సియర్గా నేను ఈ గోపాల్పురానికి సేవ చేయాలి జనాలకి నేను అందుబాటులో ఉండి నేను చేయాలి నేను నా వంతు నేను ఇక్కడ కృషి చేసి నా కాన్స్టిట్యెన్సీ ఇది గోపాల్పురం అనేది ఎస్సీ కాన్స్టిట్యున్సీ నా కాన్స్టిట్యువెన్సీలో నాకున్న ఎవరైతే జనాలు ఉన్నారో వీళ్ళందరికీ ఈ పథకాలన్నీ వాడుకుంటూ ఇంకా మనం ఇంకా ఫండ్స్ తెచ్చుకొని ఇంకా బాగా ఏదైనా సినిమా ఇండస్ట్రీ ఉందండి మన గోపలపురం కాన్స్టివన్స్కి ఏదైనా అవసరమైంది అనుకోండి ఒక మూవీ దగ్గరికి వెళ్ళి ఏదైనా నాకు మాకు ఇది అవసరం ఉంది అంటే చేసేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు పనిస్ ఇచ్చేవాళ్ళు సో దట్ ఈ వేలో కూడా మనం చేయొచ్చు అనే దాంతో నా తపన ఇది సో జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఆస్వాదించాలని కోరుకుంటూ మీ అందరినీ కోరుకుంటూ మీరందరూ నన్ను బ్లెస్ చేయాలని కోరుకుంటూ వస్తే మనం హండ్రెడ్ పర్సెంట్ మనం గెలిచి తీరుతాము ఆ నమ్మకం నాకుంది అలాగే మే మరోసారి జ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇంకొకసారి అదే సీఎం సీట్లో ఉంటారు ఇది నా దేవుండే కూర్పు అంది థ్యాంక్ యూ